హిందూ వ్యతిరేక సిద్ధాంతాలను అవలంబిస్తున్నటువంటి రాజకీయ పార్టీల ప్రభుత్వాలు తమ తమ రాష్ట్రాల్లో హిందూ దేవాలయాల భూములను ప్రైవేట్ సంస్థలకు అప్పగిస్తూ హిందూ దేవాలయాల నిధులను కొల్లగొడుతున్నాయి. ఎవరైనా దేవాలయాల భూములను కబ్జా చేస్తుంటే నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నాయి. మరోవైపేమో లక్షల ఎకరాల వక్ఫ్ భూమిని కలిగి ఉన్న వారికే మళ్ళీ బొందలగడ్డల పేరుతో భూములు కేటాయిస్తున్నారు. ఇన్ని లక్షల ఎకరాల భూమి ఉన్న బొందల కోసం జాగా కూడా లేదా? హిందువులారా, ఇకనైనా మేల్కోండి. ఒకవైపేమో మన దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి, మన నిధులు ప్రభుత్వానికి వెళ్తున్నాయి, అన్ని మతస్థులకు చేరుతున్నాయి. కానీ అన్య మతస్థుల వైపు మాత్రం ఈ హిందూ వ్యతిరేక ప్రభుత్వాలు మాత్రం కన్నెత్తి కూడా చూడట్లేదు. పోను వారికి మరలా సహకరిస్తుంది. జాగో హిందూ, అబ్ తుమ్ జాగో.